ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. మే 15వ తేదీ గురువారం తులారాశి వారికి సాయంత్రం 6 గంటల తర్వాత వీరు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు కాబట్టి చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి తులారాశి వారు. మరి ఇంతకీ మే 15వ తేదీ గురువారం రోజు తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఆ రోజు సాయంత్రం 6 గంటల తర్వాత మీరు ఈ యొక్క రాశి వారు మిమ్మల్ని ఎవరు టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఏ వ్యక్తులు మీకు హాని చేయబోతున్నారు, మీరు ఏ విధంగా అలర్ట్గా ఉండాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు కొన్ని అనుకూల ఫలితాలు రాగా మరికొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ క్రమంలో మీరు కొన్ని గుడ్ న్యూస్లు వినడంతో పాటుగా అనుకునే సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి రాబోతుంది. ఇకపోతే ఈ యొక్క సమయంలో తులారాశి వారికి సంబంధించి ఎదుర్కోవాల్సినటువంటి కొన్ని విషయాల్లో మాత్రం చాలా మీరు జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. ఆ సమయంలో మాత్రం చాలా ధైర్యంగా ఉంటూ జాగ్రత్తగా ఉండాలి. అప్పుడే మీరు ఆ సమస్యల వల్ల నుంచి బయటపడతారు. ఇక ముందుగా మనం ఈ యొక్క రాశి వారికి సంబంధించి మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి శుభవార్తలు వింటారో చూసి తెలుసుకుందాం. ఎవరైతే మీలో వృత్తి ఉద్యోగంలో ఉంటూ నిరాశలో జీవిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులు త్వరలోనే మంచి శుభవార్తలను వింటారు. మీలో ఎవరైనా వ్యక్తులు ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు రాబోయే రోజుల్లో అంటే మరికొద్ది రోజుల్లోనే ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తాయండి. దాంతో మీరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు. అలాగే ఈ రాశిలో పుట్టిన వ్యక్తులు త్వరలోనే మరికొద్ది రోజుల్లోనే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించబోతున్నారు. చక్కటి ప్యాకేజీతో కూడిన మంచి లైఫ్ సెటిల్ జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ సెటిల్ అయ్యిందనే చెప్పుకోవాలి. లేకపోతే మీరు ఎవరైతే వృత్తి జీవితంలో బిజీగా ఉండి అంటే ఈ యొక్క రాశి వారు ఎవరైతే వృత్తి జీవితంలో బాగా బిజీగా ఉంటారో వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూడబోతున్నారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఆదాయాన్ని పొందుకుంటారు, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే ఈ తులరాశిలో బిజినెస్ చేసే వ్యక్తులు మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తీసుకువస్తాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు.
చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఇక ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఇక ఆ తర్వాత లాభాలు వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను పొందుకుంటారు. వ్యాపార పరంగా thularasi వారికి ఎంతో మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ టైంలో కొత్త కొత్త బ్రాంచెస్ని ఓపెన్ చేస్తారు. ఈ యొక్క విస్తరణ మీ వ్యాపారంలో చక్కని అభివృద్ధిని పొందడానికి బాగా హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే అవకాశం కూడా ఉంటుంది. ఇక మీకు ఈ సమయంలో మంచి ఆర్థికంగా మీరు చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతుందన్నమాట. మీరు చేసే ప్రతి పనిలో మీకు మంచి ఇన్కమ్ రావడం అవుతుందన్నమాట. మంచి సంపద జనరేట్ అవుతుంది. చక్కటి ఇన్కమ్ పొందడం జరుగుతుంది. అయితే భాగస్వామ్య వ్యాపారం చేసే వారికి, ఈ యొక్క వ్యాపారస్తులకి ఈ సమయం అంత అనుకూలంగా లేదు. కాబట్టి ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారం ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి కాస్త దూరంగా ఉండడం బెటర్ అండి. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ యొక్క రాశి వారికి ఇంతకంటే గుడ్ టైం మళ్ళీ రాదు. కాబట్టి ఇప్పుడే త్వరపడండి. మీరు ధన కనుక వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరుతుంది. అయితే సొంతంగా ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్ మీ సొంతం చేసుకుంటారు thularasi వారు. ఈ యొక్క సమయంలో మీరు చాలా అంటే చాలా సంతోషంగా గడుపుతారు. అలాగే విద్యార్థులు చదువులో చాలా చక్కగా హ్యాపీగా, అంటే ఏ వ్యక్తులైతే మాకు ఇప్పటివరకు చదువు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారు, మీ తల్లిదండ్రులు కూడా ఎంత బాధపడుతున్నారు, అటువంటి వ్యక్తులు మాత్రం ఈ సమయంలో చాలా చక్కగా చదువుల్లో మీరు నెంబర్ 1గా ఉండబోతున్నారు. చక్కగా చదువుల్లో రాణిస్తారండి. ఈ రాశి స్టూడెంట్స్ మీ గోల్ రీచ్ అవుతారండి. అనుకున్న ర్యాంకుని సాధిస్తారు. మంచి పేరుని తెచ్చుకుంటారు. కోరుకున్న యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనుకున్న మీ కోరిక ఈ సంవత్సరంలోనే ఖచ్చితంగా నెరవేరుతుంది. కాకపోతే కాస్త పేషెన్సీ అవసరమని గుర్తుపెట్టుకోండి. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజ్తో విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదండి. ఇక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైన సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి తిరిగి ఎంతోమంది దేవుళ్ళను మొక్కి చుట్టుప్రక్కల వారి సూటుబొట్టి మాటలతో నానా సమస్యలు బాధలు పడుతున్నటువంటి ఈ యొక్క thularasi వ్యక్తులు త్వరలోనే మంచి చక్కటి శుభవార్తను వింటారు. మీరు తల్లిదండ్రులయ్యే అవకాశం ఉంటుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. పన్నింటి బిడ్డకు జన్మనిస్తారు. ఇన్నేళ్ల మీ నిరీక్షణకు చక్కటి ఫలితం రాబోతుంది. కాబట్టి ఏ వ్యక్తులు ఎటువంటి సూటిపోటి మాటలు మిమ్మల్ని దెప్పి పొడిచినా అస్సలు మీరు వారి మాటలను ఖాతరు చేయొద్దు. ఈ చవితి ఆ చవితి వదిలేయండి thularasi వారు. అప్పుడు మీరు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటారండి. మనకి ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వరు అనేవాళ్ళు చాలామంది ఉంటారండి. కాబట్టి అటువంటి వ్యక్తులకి చెప్పు దెబ్బతో సమాధానం చెప్పిన మాదిరి మీరు మీకు పట్టుబ పెడుతున్న వారి సమాధానం చెప్పినట్లు అవుతుంది. వారు మిమ్మల్ని ఇప్పటివరకు ఎన్నైతే మాటలు అన్నారో అవి వారికే తిరిగి వెళ్ళినట్లు అవుతుందండి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే thularasi వారు అస్సలు ఆవేశపడద్దు. వారి మాటలు వారికి తిరిగి వెళ్తాయి. ధైర్యంగా ఉండండి. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, మే 15వ తేదీ అంటే గురువారం రోజు thularasi వారికి సాయంత్రం 6 గంటల తర్వాత ఈ యొక్క వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండాలని అనుకున్నాం కదా. ఇంతకు ఈ యొక్క విషయానికి సంబంధించి ఏ విధంగా మీ జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, ఏ విధంగా ఇదంతా జరగబోతుందో ఇప్పుడు మనం చూద్దామండి.
మే 15వ తేదీ గురువారం thularasi వారికి సాయంత్రం 6 గంటల తర్వాత కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారండి. జాగ్రత్త, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే మీరు బిజినెస్ చేస్తూ మీకు ఆపోనెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క అందరు వ్యక్తులు కూడా కలిసి మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. మీ బిజినెస్ని ఏ విధంగా దెబ్బతీయాలి, ఏ విధంగా మీ యొక్క బిజినెస్ని డౌన్ చేయాలి, మీరు ఏ విధంగా నష్టాలు వెళ్తే వారు ఎలా హ్యాపీగా ఉండాలి, మీరు నష్టాలు లేకపోతే వారు ఏ విధంగా లాభాలను పొందాలి, మీ నుంచి వారు ఎటువంటి లాభాలను పొందడంతో పాటుగా మిమ్మల్ని ఏ విధంగా దొంగ దెబ్బ కొట్టాలని చాలా అంటే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి. కాబట్టి ఆ సమయం రావడంతో మే 15వ తేదీన మిమ్మల్ని ఒక్క దెబ్బతో నిజంగా ఒక లాస్లోకి వెళ్ళిపోయే విధంగా మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు. కాబట్టి అసలు మీ చుట్టూ ఏం జరుగుతుందో ఒక్కసారి గమనించుకోండి thularasi వారు. కాబట్టి మే 15వ తేదీ గురువారం సాయంత్రం 6 గంటల తర్వాత ఈ యొక్క వ్యక్తిని మేము టార్గెట్ చేస్తున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వ్యక్తులు ఏం చేస్తున్నారనేది మనం అంచనానే వేయలేమండి. కాబట్టి ఆ చుట్టుప్రక్కల మీ చుట్టుప్రక్కల ఏం జరుగుతుంది, వాళ్ళు ఎటువంటి ఎత్తుగడలు వేస్తున్నారు, ఎటువంటి టాక్టిక్స్ ప్లే చేస్తున్నారు, మీ యొక్క కస్టమర్స్ని వారు ఏ విధంగా అంటే మధ్యలోనే మీ దాకా రాకుండానే ఆ కస్టమర్స్ని వారి వైపు ఏ విధంగా తిప్పుకుంటున్నారు, మీకు ఎటువంటి నష్టాన్ని కలుగజేస్తున్నారు, మీ బ్యాక్లో అసలు ఏం జరుగుతుంది, మీ బ్యాక్గ్రౌండ్లో జరుగుతుంది మీకు తెలుసుకోకుండా ఏ విధంగా సతమతమవుతున్నారు, ఎందుకు మళ్ళీ నష్టాల్లో ఉన్నాము, మొన్నటిదాకా బిజినెస్ బాగానే నడిచింది కదా, ఇప్పుడు ఎందుకు ఇలా డౌన్ అయిపోయాము, లాభాలు ఎందుకు రావట్లేదు, మీరు తన మునకలే చాలా ఇబ్బందులు పడుతూ ఉండొచ్చు. కాబట్టి ఒక్కసారి మీ బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో ఒక్కసారి మీరు కనుక్కుని జాగ్రత్త పడండి thularasi వారు. ఇకపోతే thularasi వ్యక్తులు వివిధ రకాల సమస్యలు కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాన్ని సాధించడానికి, అదేవిధంగా జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా శుభమే కలుగుతుంది. మరి పరిహారం అంటే ఇప్పుడు చూద్దాం. thularasi వారు శుభ ఫలితాలు పొందాలంటే మీరు సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధించడం చాలా మంచిది. ఆదివారం సూర్యాష్టకం పఠించండి, ఆదిత్య స్తోత్రాన్ని పఠించండి. అదేవిధంగా ఈ రాశి వారికి దేవీ ఖడ్గమాల దుర్గాష్టకం, అదేవిధంగా ఈ రాశి వారికి దేవీ ఖడ్గమాలతో పాటు దుర్గాష్టకం పఠించడం వల్ల శుభ ఫలితాలు ఇస్తుందండి. అలాగే శనివారం రోజు రాహుకాల సమయంలో దుర్గాదేవిని పూజించండి. అదేవిధంగా మనసారా ఆరాధించండి. ఈ విధంగా చేయటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంటున్నారు. ఇక ఈ రాశి వారికి అన్నింట బాగా కలిసి రావాలి అంటే మీరు ధరించవలసిన నవరత్నం వచ్చేసి మాణిక్యం, కెంపండి. దీన్ని ధరిస్తే మీకు బాగా కలిసి వస్తుంది, మీ సమస్యలు తీరిపోతాయి, కష్టాల ఊపి నుంచి బయటపడతారు. దైవం వల్ల మీకు చాలా తోడుగా, అండగా, సపోర్టుగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా మీకు అందులో తిరుగులేని విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారికి ధనపరంగా ఎటువంటి లోటుపాట్లు ఉండవు, అదృష్టం కలిసి వస్తుంది, ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు, డబ్బు మీ ఇంట్లో నాట్యం పడుతుంది, ధనం మీ వైపు ఆకర్షించబడుతుంది, మీ అదృష్ట బలం కూడా పెరుగుతుంది, అన్నింట బాగా కలిసి వస్తుంది. మీరు నిండు నీళ్ళలో హాయిగా జీవిస్తారు. మీ సమస్యలన్నీ కూడా క్రమంగా తొలగిపోవడాన్ని మీరే స్వయంగా గమనిస్తారు. సో చూసారు కదా thularasi వారు, మే 15వ తేదీ గురువారం thularasi వారికి సాయంత్రం 6 గంటల తర్వాత మీరు ఈ యొక్క రాశి వారు ఎవరు మిమ్మల్ని టార్గెట్ చేయబోతున్నారు, మీరు ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, మీకున్న సమస్య నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తాం. Thanks for watching.